Akshay Kumar ఇప్పుడు బాలీవుడ్లో ఎక్కువగా వినపడుతున్న పేరు. సినిమా హిట్ ఫ్లాప్తో సంబంధం లేకుండా సామాజిక సేవా కార్యక్రమాలతో ఈ హీరో ఎక్కువగా క్రేజ్ సంపాదించుకున్నాడు. రాజకీయాల్లోకి వస్తాడని, పంజాబ్ నుంచి బీజేపీ తరఫున పోటీ చేస్తాడనే వార్తలు ఎన్నో వచ్చాయి. అతని సేవా కార్యక్రమాలపై సోషల్ మీడియాలో విమర్శలు వచ్చాయి. బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాతనే అతనికి సేవా కార్యక్రమాలు గుర్తుకు వచ్చాయని, అంతకు ముందు ఎందుకు చేయలేదు అంటూ పలువురు ప్రశ్నించారు. కెనడా కుమార్ అంటూ కూడా అతన్ని పలువురు టార్గెట్ చేశారు. కెనడా పౌరసత్వం ఉన్న Akshay Kumar ఇండియా మీద సినిమాల కోసమే ప్రేమ చూపిస్తున్నాడనే కామెంట్స్ కూడా వచ్చాయి. అయితే ఇప్పుడు Akshay Kumar దెబ్బకు బాలీవుడ్ నిర్మాతలు భయపడిపోతున్నారు. ఏకంగా పదకొండు సినిమాలు వరుసగా ఫ్లాప్ కావడంతో Akshay Kumar తో సినిమా చేయాలంటే కంగారు పడుతున్నారు. సినిమా రిజల్ట్ తో సంబంధం లేకుండా అరవై కోట్ల రూపాయలు రెమ్యూనరేషన్ తీసుకుంటున్నాడు ఈ బాలీవుడ్ హీరో. ఆయన నటించిన ఖేల్ ఖేల్ విడుదల కాగా అది ఇరవై ఐదు కోట్లు మాత్రమే వసూలు చేసింది. అదే రోజు విడుదలైన స్త్రీ టు సినిమా ఏకంగా ఏడు వందల కోట్లు వసూలు చేసింది. చిన్న చిన్న పాత్రలు కూడా అతను కోట్ల రూపాయలు అడుగుతున్నాడు. మంచు విష్ణు నిర్మించి నటిస్తున్న కన్నప్ప సినిమాలో కేవలం ఐదు రోజులు నటించినందుకే ఆరు కోట్ల రూపాయలు రెమ్యూనరేషన్ తీసుకున్నాడు. అసలే వరుస ఫ్లాపులతో ఇబ్బంది పడుతున్న మంచు విష్ణు ఈ సినిమాపై భారీ ఆశలే పెట్టుకున్నాడు. అలాంటి సమయంలో Akshay Kumar ట్రాక్ రికార్డ్ ఇప్పుడు మంచు విష్ణుకి నిద్ర లేకుండా చేస్తుంది. Akshay Kumar ఏటా మూడు నాలుగు సినిమాలు చేస్తే అవి మినిమం గ్యారంటీ సినిమాలుగా ఉండేవి. అలాంటిది ఇప్పుడు అతనితో సినిమా చేయడం అంటే సాహసం అనే పరిస్థితికి నిర్మాతలు వచ్చేశారు. ఓటీటీలో కూడా అతని సినిమాలకు స్పందన కరువైంది.